Vijayawada లో 87వ జాతీయ సీనియర్ బ్యాడ్మింటన్ పోటీల పోస్టర్ను ఎంపీ కేశినేని శివనాథ్, శాప్ చైర్మన్ రవినాయుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడలో బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. 10 సంవత్సరాల తర్వాత విజయవాడలో జాతీయ క్రీడలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం రూపురేఖలు మారుస్తున్నామని వివరించారు.
మళ్ళీ అటే రమ్మంటారు. మళ్ళీ అటే.
వస్తుంది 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 వస్తుంది.
Thank you so much. Now for the committee members, please.
Okay sir, మాట.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన ఎంపీ గారు కేశినేని చిన్ని గారికి అండ్ రవి నాయుడు గారికి, శాప్ చైర్మన్ అండ్ అంకం చౌదరి గారికి, వచ్చిన మీ అందరికీ thank you. And ఈ నేషనల్స్ అనేది ఏదైతే ఉందో, I think it was very important tournament. మనకి ఎప్పుడో 10 ఏళ్ల క్రిందట ఒక నేషనల్స్ జరుపుకున్నాం, మళ్ళీ ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత జరుపుకుంటున్నాం. ఇటువంటి టోర్నమెంట్స్ అన్నీ ఏదైతే ఈ లోకల్లో ఉండే చిన్న పిల్లలు కానీ, పేరెంట్స్ కానీ, మన ఇండియాస్ బెస్ట్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఇక్కడికి వచ్చి ఆడటం వల్ల వాళ్ళందరికీ చాలా బెనిఫిట్ అవుతుంది. అండ్ వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్ని దగ్గరగా చూడటం అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇలాంటి టోర్నమెంట్స్ చూసేటోడిని. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు బాగా తెలుసు. సో I think ఇలాంటి టోర్నమెంట్స్ మనం జరుపుకోవటం వల్ల నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఇదొక మంచి ఎక్స్పీరియన్స్గా మిగులుతుంది. అండ్ ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకోవడానికి చాలా ఆపర్చునిటీస్ దొరుకుతుంది. సో ఇటువంటి ఒక టోర్నమెంట్ ఇక్కడ ఈసారి ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ తీసుకుని మళ్ళీ జరుపుతున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీబీఏకి huge congratulation, and I really wish tournament great success. And పిల్లలందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకుని ఇక్కడ వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్ నుంచి చాలా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ ఏదైతే ఈ డిసెంబర్ 22 నుంచి 28 వరకు జరుగుతుందో ఆ టోర్నమెంట్కి మీరు బాగా కవరేజ్ ఇచ్చి దీన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. And thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
ఏడవ నేషనల్ సీనియర్ బాడ్మింటన్ ఛాంపియన్షిప్ Vijayawada వేదికగా నిర్వహించాలని బ్యాడ్మింటన్ అసోసియేషన్ అండ్ ఫెడరేషన్ వారు నిర్ణయం తీసుకోవడం, తదనుగుణంగానే ఈరోజు లోగో లాంచ్కి మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, అదేవిధంగా ఇంటర్నేషనల్ ప్లేయర్ శ్రీకాంత్ గారు, అంకం చౌదరి గారు, అదేవిధంగా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఈరోజు బ్యాడ్మింటన్ ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతున్న క్రీడ. ఆ క్రీడకి మొదటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు అకాడమీ తీసుకుని వచ్చి గోపీచంద్ గారితో మాట్లాడి ఆ రోజు అకాడమీ ద్వారా ఈరోజు చాలా మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అక్కడి నుంచే ఉద్భవించారు. ఆ రోజు స్థలాలు ఇచ్చి, ప్రోత్సహించి, క్రీడాకారులు గుర్తించి, గౌరవించి ముందుకు తీసుకెళ్ళడంతో బ్యాడ్మింటన్ అంటేనే అది ఆంధ్రప్రదేశ్ తెలుగువారు ఏ మెడల్ సాధించినా, ఇది శ్రీకాంత్ గారైనా ఇంకెవరైనా కూడా ఈరోజు బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే అది మన బిడ్డలే, తెలుగు బిడ్డలు. ఇది బ్యాడ్మింటన్ అంటే తెలుగు వాళ్ళు అనే ప్రాచుర్యం పొందింది. దానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా బ్యాడ్మింటన్కి అధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు కూడా తీసుకుని వచ్చి ప్రతి క్రీడా వికాస కేంద్రంలో ఖచ్చితంగా బ్యాడ్మింటన్ ఉండాలని చెప్పి 2 కోట్లు పెట్టి ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలకు ఆ రోజు శ్రీకారం చుట్టారు. దురదృష్టవశాతం గత 5 సంవత్సరాలు ఆ నిర్మాణాలు పూర్తి అయితే బ్రహ్మాండంగా ఇప్పుడు శ్రీకాంత్ గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గంలో ఒక 200-300 మంది ప్లేయర్స్ తయారయ్యే వాళ్ళు. ఈ రాష్ట్రం నుంచే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ లో టాప్ 10 మనోళ్ళే ఉండే పరిస్థితి ఉండేది. అయినా విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత మళ్ళీ 2024లో ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని బృహత్తర సంకల్పంతో బెస్ట్ స్పోర్ట్స్ పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. ఆ బెస్ట్ స్పోర్ట్స్ పాలసీ కూడా మీరు చూసే ఉంటారు. ఫస్ట్ టైం మన దేశ చరిత్రలో హారిజంటల్ రిజర్వేషన్ తీసుకొని వచ్చి 3% ఉద్యోగ రిజర్వేషన్తో పాటు డైరెక్ట్ పోస్టింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. మన విద్యాశాఖ మంత్రి గారు ప్రకటించిన డిఎస్సిలో కూడా 421 పోస్టులు క్రీడాకారులు కేటాయించారు. దాంట్లో కూడా బ్యాడ్మింటన్ జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇంక ఏ నోటిఫికేషన్ తీసుకున్నా 100కు 3 ఉద్యోగాలు క్రీడాకారులకు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. దాంతో పాటు ఒక్క సంవత్సరంలో 19 కోట్ల 37 లక్షల రూపాయలు ఇన్సెంటివ్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. 22, 23, 24 సంబంధించిన ఇన్సెంటివ్స్ అన్ని కూడా రిలీజ్ చేయడం, 1, 2 ఉన్నాయి. అవి కూడా శ్రీకాంత్ గారు కూడా మొన్న ఇన్సెంటివ్స్ కూడా అది కూడా ఈ డిసెంబర్ 18 లోపల అప్లోడ్ చేసి జనవరి ఫిబ్రవరి నాటికి ఇంకొక 7 కోట్ల రూపాయలు కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ తీసుకుంటా. అంటే ఈ 1.5 సంవత్సరంలోనే దాదాపు 26 కోట్ల 80 లక్షల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా దృష్టి పెట్టాం. ఈరోజు కేశినేని చిన్ని గారు, ఎంపీ గారు విజయవాడని స్పోర్ట్స్ హబ్ గా మార్చడానికి ఇందిరాగాంధీ స్టేడియం అయితేమి, ఈరోజు దండమూడి స్టేడియం అయితేమి, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఏదైతే టోర్నమెంట్ నిర్వహిస్తున్నామో ఆ టోర్నమెంట్ నిర్వహించడానికి ఒక 20 రోజుల ముందే దీన్ని బెస్ట్ గా చేయాలని, the best గా అంటే ఇప్పుడు వరకు కనీ విని ఎరుగని రీతిలో టోర్నమెంట్ నిర్వహించాలనే ఉద్దేశంతో కమిషనర్ గారితో ఆ రోజు కూర్చోవడం జరిగింది. ఎంపీ గారు ఒకటి లావిష్ గా ఉండాలి, ఈరోజు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి ఏమాత్రం తీసుకోకూడదు, ఎంత ఖర్చు అయినా పర్లేదనే ఉద్దేశంతో ఈరోజు ఇండోర్ ఆడిటోరియం కూడా రెనోవేషన్ జరిగే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ టోర్నమెంట్ స్టార్ట్ అయ్యే నాటికి బ్రహ్మాండంగా అది కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుంది. నెక్స్ట్ 1 ఇయర్ లోపల ఈ బ్యాడ్మింటన్ కోర్స్ ఏదైతే దండమూడి స్టేడియం కానీ అదేవిధంగా ఇంకా 2-3 స్టేడియంస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అమరావతి క్యాపిటల్ గా ఉన్నా కూడా Vijayawada sports హబ్గా ఉంటుంది. దానికి అనుగుణంగా కూడా ఇందిరా గాంధీ స్టేడియం, అదేవిధంగా విద్యాధరపురం ల్యాండ్, వీటన్నిటి మీద ఎంపీ గారు కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా ఎంపీ గారు, దాంతో పాటు మున్సిపల్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ విజయవాడని ఒక హబ్గా మార్చడానికి సాయశక్తులా ప్రయత్నం చేయడంతో పాటు ఈ టోర్నమెంట్ ని ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మన అంకం చౌదరి గారు చెప్పినట్టు 10 సంవత్సరాల తర్వాత ఈ టోర్నమెంట్ ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. దానికి ఎంపీ గారు మొదటి నుంచి సహకరిస్తానని చెప్పారు. దీనికి కూడా అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు చాలా సందర్భాల్లో చెప్పారు, క్యాబినెట్ జరిగిన తర్వాత దీనికోసమే బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ఉందని చెప్పి వచ్చి ఆ రోజు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చిన్ని గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ టోర్నమెంట్ ఈరోజు బ్రహ్మాండంగా నిర్వహించడంలో సహకరించాలని కూడా మాకు ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా ఈరోజు మీడియా సపోర్ట్ కూడా మాకు అవసరం. ఈ టోర్నమెంట్ ని బాగా ఈరోజు అనేక మంది క్రీడాకారులకి ఈరోజు ఇంత ఎంకరేజ్మెంట్ ని తీసుకెళ్లే విధంగా మీరే మాకు కళ్ళు కాబట్టి ఆ విధంగా ముందుకు మీరు సహకరించాలని కోరుకుంటూ ఈ టోర్నమెంట్ విజయప్రదం అవ్వాలి, చాలా మంది క్రీడాకారులకు ఆదర్శం కావాలి. నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రీడాభిమానులు కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ టోర్నమెంట్ వచ్చి వీక్షించి ఇంతకుముందు శ్రీకాంత్ గారు చెప్పినట్టు ఈ టోర్నమెంట్ లో భాగస్వాములు గ్రేట్ ఆపర్చునిటీ. ఎంతమంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరినీ ఒకే వేదిక, అది కూడా విజయవాడ వేదిక చూడడానికి ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంట్ విజయవంతం అవడానికి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ కూడా పూర్తిగా సహకరిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం.